ఇంటర్వ్యూ జరిగేటప్పుడు బ్రేక్లో ఒక క్వశ్చన్ అడిగాడు, బిగ్ బాస్కి వెళ్ళాలంటే ఎలా అని. నువ్వు వెళ్తావు కదా, అప్పుడు నువ్వు పెట్టుకోకుండా వెళ్తావా, పెట్టుకుని వెళ్తావా బ్యాచ్? నాకు మళ్ళీ చెప్పు నువ్వు.
నేను చెప్తా.
నాకు చెప్పు మళ్ళీ.
నేను చెప్తా అక్క, కాంటాక్ట్లో ఉన్నావు అక్క, నేను ఖచ్చితంగా చెప్తా. బట్ ఇది ఎంతవరకు నిజం? బ్యాచ్ డబ్బులు ఇచ్చి నడిపిస్తారు.
నేనైతే గాడ్ గ్రేస్, నేనైతే ఎవ్వరికి ఇవ్వలేదు డబ్బులు. ఓకే,
కానీ ప్రతి ఒక్కరికి ఒక పిఆర్ ఉన్నారు. పిఆర్ లేకుండా అయితే లేరు.
పిఆర్ కంపల్సరీ ఉంటాడు. బయట నిన్ను నడిపించేది ఎవరు? లోపల నువ్వు గేమ్ ఆడుకుంటుంటే నీ పోస్టర్లు వేసేది ఎవరు?
అతను డబ్బులు ఇవ్వకుండా పని అవుద్దా ఏంటి?
ఏదైనా డబ్బులతో నడుస్తుంది. అర్రే,
అది డబ్బులు ఇచ్చారని ఒప్పుకోవచ్చు కదా, ఒప్పుకోవడానికి ఏముంది అది?
డబ్బులు ఇచ్చాం. ప్రతి పిఆర్ ఒక మేనేజ్మెంట్ అన్నాక నీ కోసం ఒకడు వర్క్ అంతా ఆపేసి నీ కోసం మెయింటైన్ చేస్తున్నాడు అంటే వాళ్ళు నువ్వు డబ్బులు లేకుండా చేస్తావా?
అది మీకు బిగ్ బాస్ వచ్చే రెమ్యూనరేషన్ ఎంత ఉంటుందో తెలియదు, కానీ పేరు కోసం హౌస్లో ఉండడం కోసం డబ్బులు ఇచ్చి పిఆర్ని నడిపిస్తున్నా అని చెప్తున్న వసంతి గారు.
చేయాలి తప్పదు. ఇప్పుడు ఒక వసంతి కృష్ణ నన్ను పిలిచి ఫుడ్ బ్లాగ్ చేస్తున్నాడు, అది ఒక బిగ్ బాస్ అనే అమ్మాయే కదా.
అమ్మాయే కాదనట్లేదు నేను, అంటే మీరు చెప్పిన దానికి నేను చెప్తున్నాను. నేను
అదే నార్మల్ అమ్మాయి అంటే పిలిచుంటావు లేదుగా, నువ్వు పిలవు.
పిల్లండి, నిజంగా పిల్లను. ఎందుకంటే I can నేను ఇది పెట్టింది కూడా నాకంటూ ఓ మార్కెట్ కోసమే కదా నేను కూడా పెట్టింది.
అది బిగ్ బాస్ కంటెస్టెంట్తోనే ఉన్నావు నువ్వు.
అదే చెప్తున్నాను నేను, మీరు బిగ్ బాస్ కంటెస్టెంట్ అనే నేను చెప్తున్నాను నేను.